మరి సీట్లు
ఇంటి గొడవ ఒకటి వేళ వచ్చారు, మన గుళ్ళకి వస్తున్నారు, మరి దేనికి వస్తున్నారా?
ఆ, మరి ఆర్టీసీ బస్సులతో ఆ, మరి మీ మీ భక్తులకి చాలా ఇబ్బందికరంగా ఉంది.
అదే వచ్చింది.
ఆ?
ప్రభుత్వం ఆర్టీసీ వారు ఈ పథకం పెట్టి ఈ లేడీస్ని అంతాని మీరు చాలా బాధ పెడుతున్నారండి. ఎందుకో తెలుసా? కానీ వెళ్ళొచ్చు, కానీ టెంపుల్కి వెళ్తున్నారు, కానీ మనశ్శాంతి ఏ ఒక్కరికి కూడా ఈ వాడపల్లి వెళ్ళే వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు. అదేనే కాదు, ఆ గుడేనే కాదు, ప్రతి ఒక్క గుళ్ళో కూడా వాళ్ళు చెప్పుకుంటే తెలుసా, ఈ మాయముండ పథకం లేకపోయినా బాగుండు అనేసి అంటున్నారు తప్ప వీళ్ళు ప్రశాంతంగా ఉన్న మనసుల్ని ఈ ప్రయాణంలో కొట్టుకోమని ఏదో ఆట కింద ఉంది ఇది. మరి ఒకసారి మరి వీళ్ళని చూడండి, ఒక బస్సు ఎక్కడానికి ఐదు వందల మందిని ఒకే బస్సులో ప్రయాణించేలా చేస్తున్నారంటే మరి ఇంత చూడండి. మరి ఎలా అన్నప్పుడు మరి ప్రభుత్వాలు స్పందించి మరి మీరు వాళ్ళకి ఏ న్యాయం చేస్తారో చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట ఆడుతున్నారు చూడండి. కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, మగవాడికి లేదు, ఆడదానికి లేదు ఈ ఆర్టీసీ బస్సులో.
పోతమాట అందరి ఇదిగో.
ఊరుకుంటున్నాం కదా, అదే పని పెద్ద ఆవిడ ఇల్లు ఇచ్చిన కొలది పెద్దరైపోతుంది. అదే పెద్దరేపు అప్పుడే పీకియాలి నిన్ను. కూర్చున్నప్పుడు అంతసేపు కూడా కూర్చొని ఏ నువ్వు చేస్తావేటి? నువ్వు చేస్తావా? మేము దాయిపెట్టే మేము కూర్చున్నాం. అదే.
అలాగే మాకు రూల్ వెళ్ళలేరే.